హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక తులసి ఏడుస్తుంటే శ్రీనివాస్ వచ్చి, అమ్మ తులసి ఎందుకు ఏడుస్తున్నావమ్మా? ఇంట్లో వాళ్ళే మనకు సపోర్ట్గా లేరు, అలాంటప్పుడు మనమేం చేస్తామమ్మా? నా పెద్ద కొడుకేమో డబ్బులు ఇయ్యాలంటే ఆలోచిస్తాడు, ఇటు చిన్న కొడుకేమో తన భార్య గురించి వస్తువులు తెస్తాడు, కానీ కుటుంబం గురించి ఆలోచించరు. కానీ చిన్నపిల్లను ఉంచుకోవడానికి భారంగా ఉందమ్మా మీ అన్నలకి. అలా అనేసరికి తులసి ఏడుస్తూ, నాన్న నాకు ఖుషి కావాలి, ఖుషి లేకపోతే బాధగా అనిపిస్తుంది నాన్న. తులసి నువ్వు ఖుషి గురించి ఆలోచిస్తున్నావు, మరి జీవితం గురించి ఆలోచించాలి కదమ్మా. ఖుషి పాప ఉంటే నీకు పెళ్ళి కాదు కదమ్మా, ఒకసారి ఆలోచించు. ఎవరైనా పెళ్లి వాళ్ళు వస్తే నీ బిడ్డనా అడుగుతారు, మరి నువ్వేం సమాధానం చెప్తావమ్మా అని శ్రీనివాస్ అంటుంటే వెంటనే సంతోష్ మాట్లాడుతూ, లోకి తిండి గతి లేదురా అంటే ఆ ఖుషి పాప ఒక్కటంట. నువ్వు ఎన్ని చెప్పినా సరే నాన్న, నన్ను తిట్టినా పర్వాలేదు, ఆ ఖుషి పాప ఇంట్లోకి రాకూడదు. ఆ పాప వల్ల మన కుటుంబం మొత్తం జైలుకు వెళ్తాం, అది గుర్తు పెట్టుకోండి నాన్న. రే సంతోష్, ఎంత మంచి కొడుకుల్ని కన్నానో ఇప్పుడే అర్థమవుతుందిరా. నేనాను నాన్న, ఆ ఖుషి పాప మాత్రం ఇంట్లోకి రాకూడదు అని చెప్పి సంతోష్ వెళ్ళిపోగానే, నాన్న నా వల్ల నీకు అన్నయ్యకు గొడవెందుకు, వెళ్దాం పద నాన్న ఇంట్లోకి. ఇది ఇలా ఉండగా విశ్వ జాను గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు నేను జానుకు ఉన్న ప్రపోజల్ చెప్పేయాలి, టెన్షన్ పడకూడదు. జానుకు ప్రపోజ్ చేస్తే ఒప్పుకుంటుందా లేకపోతే రిజెక్ట్ చేస్తుందా? ఒకవేళ రిజెక్ట్ చేస్తే జాను నాకు మంచి ఫ్రెండ్ అవుతుంది. ఒకవేళ ఓకే అని చెప్తే నా భార్యగా నా ఇంట్లోకి వస్తుంది. మా అమ్మ అదే చెప్పింది కదా, మా అమ్మ చెప్పినట్టుగా చేసేస్తాను అనుకుంటూ విశ్వ ఆలోచిస్తూ ఉండగా ఇంతలో జాను వచ్చి, ఏయ్ నువ్విక్కడున్నావా? నీకోసం కాలేజీ మొత్తం తిరుగుతున్నాను, ఏంట్రా నాతో మాట్లాడట్లేదు? ఓహో నిన్న నైట్ నువ్వు కాల్ చేసావు కదా, నేను కాల్ కట్ చేసినందుకు నువ్వు ఫీల్ అయ్యావా? ఇలా మాట్లాడుతుంటే ఇంతలో జై చూసి, జాను నువ్వు వాణ్ణి ముట్టుకుంటే నాకు కంపరంగా ఉంది. ఆ విశ్వ నిన్ను లవ్ చేస్తున్నాడని నాకు అర్థమైంది. జాను నువ్వు నాకే సొంతం, నాకు మాత్రమే దక్కాలి. అలాంటిది వాడు నీకు ప్రపోజ్ చేస్తే నేనెలా ఊరుకుంటాను? నిన్ను లవ్ చేస్తున్నాడా లేకపోతే మీరు బెస్ట్ ఫ్రెండ్స్గా ఉంటున్నారా నాకు కూడా తెలియాలి కదా. తెలుసుకుంటాను, ఎలాగైనా తెలుసుకుంటాను. విశ్వ నువ్వు జానును ప్రేమిస్తున్నావా లేకపోతే బెస్ట్ ఫ్రెండ్స్గా ఉంటున్నారా? త్వరలోనే తేల్చేస్తాను విశ్వ. ఇటు జాను ఏమో మొహం మార్చుకున్నావారా, సారీరా అంటూ జాను విశ్వను టచ్ చేస్తుంటే ఇదంతా జై చూసి సహించలేకపోతాడు. జాను నన్ను మాత్రమే టచ్ చేయాలి, అలాంటిది వాణ్ణి టచ్ చేస్తే నాకెలా ఉంటుంది? అంతలో పియానో వచ్చి, నమస్తే సార్, సార్, డబ్బులు ఇస్తున్నందుకు thanks sir. నువ్వు విషెస్ చెప్పినందుకు ఇవ్వలేదు. మరి ఎందుకు సార్? మరి జాను గురించి చెప్పు. జాను అనే అమ్మాయి మంచి పిల్ల సార్. మరి జాను విశ్వ లవ్ చేసుకుంటున్నారా? లేదు సార్, వాళ్ళిద్దరు మంచి ఫ్రెండ్స్ సార్. అయితే వాళ్ళు ప్రేమించినా ప్రేమిస్తున్నా నువ్వు నాకు చెప్పాలి, అర్థమైందా? ఆ అర్థమైంది సార్. నువ్వు ఎప్పటికప్పుడు నాకు చెప్తే నీకు ఇలాగే డబ్బుల వర్షం కురిపిస్తాను. సార్, మీరు చెప్పినట్టు చేస్తాను. నా కన్నెప్పుడు వాళ్ళ వైపే ఉంటుంది. ఓకే గుడ్, వెళ్ళేసాయి. Okay sir. ఇలా ఉండగా సుపర్ణిక కోపంతో, ఏయ్ ఖుషి, నీకు ఒక్కసారి చెప్తే అర్థం కావట్లేదా? తులసి అమ్మ అమ్మ అని నన్ను ఎందుకు విసిగిస్తున్నావు? అయినా మేము మంచిగా చూసుకోవట్లేదా? మా పరువెందుకు తీస్తున్నావు? ఇంకోసారి నువ్వు తులసి వాళ్ళింటికి వెళ్ళావో ఈ కాలనీ కాకుండా ఈ కాలనీ కూడా విరిచేస్తాను. బయటికి వెళ్లకుండా ఇంట్లోనే ఉంటావు అని అనేసరికి ఖుషి భయపడుతుంటే ఇక భార్గవ్ వెంటనే, ఎందుకు సుపర్ణిక అంత కోపంగా ఉంటున్నావు? ఖుషి సంగతి నేను చూసుకుంటాను. తులసికి గట్టిగా వార్నింగ్ ఇస్తే కదా తులసి అమ్మ అని పలకరించదు. అవును భార్గవ్, నువ్వు చెప్పేది కూడా నిజమే. ప్రతిరోజు తులసి అమ్మ తులసి అమ్మ అంటూ నన్ను వేధిస్తుంది. నువ్వేం టెన్షన్ పడకు సుబ్బు, మా అమ్మ ఉంది కదా, మా అమ్మ చూసుకుంటుంది. ఇక ఖుషి వెంటనే, అత్తయ్య దయచేసి నన్ను క్షమించండి, ఇంకోసారి తులసి అమ్మ అని అనను. ఎందుకంటే వాళ్లకు నేను భారంగా ఉన్నాను కదా, అందుకే వచ్చేశాను. మీరు చెప్పినట్టే చేస్తానత్తయ్య. ఏంటి ఖుషి, నువ్వేనా ఇలా మాట్లాడేది? అవునత్తయ్య, నిజమే చెప్తున్నాను. మీరు ఎలా చెప్తే అలాగే చేస్తాను. ఇక వెంటనే భార్గవ్ కోపంతో, సుబ్బు, ఖుషి అన్న మాటల్ని నమ్మద్దు. మనకు తెలియకుండా ఇంట్లో నుంచే పారిపోయింది. అలాంటిది తన మాటల్ని నమ్మి మనం ఊరుకుంటే ఇంకేదో చేసేస్తుంది. అలా అనుకుంటూ ఇంట్లోకి రాగానే ఇక భాగ్య కోపంతో ఖుషి చెంప పగులగొట్టి, ఏయ్ నీకు బుద్ధుందానే, ఒక్కసారి చెప్తే అర్థం కాదా? తులసి అమ్మ అంటున్నావని కాళ్ళు విరిచేశాను. అలాంటిది మాకు తెలియకుండా నువ్వే ఇంట్లో నుంచి పారిపోతావా? నీకెంత ధైర్యమే? ఆగు, నీకు వాత పెడితే గాని ఇంకోసారి బయటికి వెళ్ళవు. అలా అనేసరికి ఖుషి భయపడుతుంటే వెంటనే సుపర్ణిక, ఏంటత్తయ్య ఏం చేస్తున్నారు? అంత వైలెంట్గా బిహేవ్ చేయకండి. తనేదో చిన్నపిల్ల, తెలుసో తెలియక చేసింది. ఇప్పుడు నా మాట వింటుందని చెప్పింది. ఈసారి నేను ఖుషీకి ఛాన్స్ ఇస్తున్నాను. ఇంకోసారి మళ్ళీ ఏదైనా రిపీట్ అయిందనుకో, మీరు చెప్పినట్టు చేసేయండి అత్తయ్య. ఇక భాగ్య కోపంతో, ఇప్పుడు తప్పించుకున్నావు ఖుషి, ఇంకోసారి మళ్ళీ రిపీట్గా బయటికి వెళ్ళావనుకో నా తడాకేంటో నీకు తెలుసు కదా, చూపెడతాను. వెళ్ళు, వెళ్ళి బోళ్ళు దొంపు. ఆ అలాగేనండి. ఇక సుపర్ణిక వెంటనే, ఏయ్ బోళ్ళు తోమిన తర్వాత కాస్త కాఫీ పెట్టు, అర్థమైందా? నీ వల్ల నేను టెన్షన్ పడిపోయాను. ఈ అత్తయ్య ఉంది కదా, నువ్వు నాతో ప్రేమగా ఉంటే నేను కూడా నీతో ప్రేమగా ఉంటాను కదా. మరి తులసి అమ్మ అంటంటే నాకింత కోపం వస్తుందే? అయినా నీకు నాకంటే అదే ముఖ్యమా? నేను కూడా నిన్ను ప్రేమగా చూసుకుంటున్నాను కదా ఖుషి.
కానీ అత్తయ్య, మీరేమో నన్ను కోపడతారు, కానీ తులసి అమ్మ నాకు ఏ విషయమైనా సరే ప్రేమగా చెప్తుంది, కొట్టను కూడా కొట్టదు. ఇక వెంటనే భార్గవమ్మ, చూసావా కోడలా దీని వేషాలు, అంటే నువ్వు చెడ్డదానివి, ఆ తులసి మంచిది అని చెప్తుంది ఇండైరెక్ట్గా. ఏంటే ఖుషి, నా కోడల్ని బెదిరిస్తున్నావా అని అనడంతో ఇక ఖుషి మౌనంగా ఉండిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది? ఇక ఖుషి తులసిని చూడదా, లేకపోతే లేకపోతే తులసి ఖుషి కోసం కేసు వేస్తుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.